Friends, today recipe yummy yummy అయినటువంటి బొరుగులు ముంత మసాలా చాలా టేస్టీగా ఉంటుంది. దానికి చౌడేపల్లి బొరుగులు తీసుకోవాలి. వేయించిన వేరుశనగ గింజలు ఒక కప్పు వేసుకున్నాను. తర్వాత బొరుగులకి టేస్ట్ ఇచ్చేది మిక్చర్ వేసాను ఒక కప్పు. బాగా వేసుకుంటే బాగుంటుంది. ఎర్రగడ్డలు అంటే ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. టమోటా ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. క్యారెట్ తురుముకున్నది అన్నీ కలుపుకొని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టేస్ట్కి కారము, ఎర్ర కారము అర్ధ టేబుల్ స్పూను వేసుకోవాలి. ఇలా కారం అంతా ఇలా చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత పచ్చిమిరపకాయల పేస్టు ఉప్పు కలిపిండేది మిక్సీకి వేసుకునేది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూను పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్టు హాఫ్ టేబుల్ స్పూను మిక్సీకి వేసుకున్నది వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటే చాలా ముంత మసాలా బొరుగులు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసుకోవాలి. ఈ బొరుగుల మసాలా మనం తింటుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత మనము ఈ బొరుగులను అన్నిటినీ ఇలా మనము అంతా కలుపుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఇలా కలుపుకున్నాం అనుకోండి, అంతా బాగా కలుస్తుంది. బయట మనం ఎక్కడ తీసుకోకన్నా ఇంట్లోనే పిల్లలకి మనకి అంతా బాగా చేసుకొని తినచ్చు. అందుకని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లాస్ట్లో నిమ్మకాయ కట్ చేసుకొని హాఫ్ లెమను వేసుకోవాలి. లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ముంత మసాలా బొరుగులంతా మనకు ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా లెమన్ అంతా ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకున్నాం అనుకోండి, ముంత మసాలా బొరుగులు రెడీ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.